మామిడికాయని శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడుచుకుని తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు, పావు కప్పు ఆవపిండి, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ మెంతి పొడి. మెంతి పొడి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా కొన్ని ఒలిచిన వెల్లుల్లి రెమ్మలు వేసుకుని బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తాయి. ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు వరకు పప్పు నూనె వేసుకుని కలుపుకోవాలి. పచ్చళ్ళకి పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. నూనె వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రెండు కప్పులు మామిడికాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈరోజు మనం పెట్టేది శాంపుల్ ఆవకాయ కాబట్టి, అంటే కొంచెంగానే పట్టుకుంటున్నాం కాబట్టి మామిడికాయ టెంకు కట్టకపోయినా పర్లేదు. కానీ ఈ పచ్చడి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంచుకోవాలి కాబట్టి తడి తగలకుండా చూసుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా మామిడికాయ ముక్కలకి బాగా పట్టించిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ పచ్చడిని ఒకరోజు ఊరనిచ్చి అప్పుడు టేస్ట్ చేస్తే బాగుంటుంది. అలాగే ఒక రోజు తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుని టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే అప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది.